Audio Jungle.
విశ్వాసిగా ప్రతి దినము చేయవలసింది ఏమిటి? నీతిమంతునిగా ప్రతి దినము ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? యథార్థవంతులు ఎలా సమాధానము పొందుకోవాలి? భక్తి పరుడుగా ప్రతిరోజు దేనిని విడిచిపెట్టాలి? చూడండి, యోబు గ్రంథము ఐదవ వచనం. వారి వారి వింద దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలి అర్పించుచు వచ్చెను. విశ్వాసిగా ప్రతి దినము చేయవలసింది ఏమిటి? నీతిమంతునిగా ప్రతి దినము ఎవరి కొరకు ప్రార్థన చేయాలి? యథార్థవంతులు ఎలా సమాధానము పొందుకోవాలి? భక్తి పరుడుగా ప్రతిరోజు దేనిని విడిచిపెట్టాలి? యోబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన దేవుని చేత ఆశీర్వదించబడ్డవాడు. ఒక విశ్వాసిగా ఆయన ఉదయమే లేచి ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. అరుణోదయమే లేచి ప్రార్థన చేసేవాడు. ఒక నీతిమంతునిగా ఎవరి కొరకు ప్రార్థన చేసేవారు? వారి ఒక్కొక్కరి కుమారుల కొరకు ప్రార్థన చేసేవారు. అలా ప్రార్థన చేసే నిమిత్తంలో ఆయన చుట్టూ కంచె వేసుకునేవాడు, ఆయన కుటుంబం చుట్టూ కంచె వేసుకునేవాడు, ఆయన కలిగిన ఆస్తి చుట్టూ కంచె వేసుకునేవాడు. ఒక భక్తి పరుడుగా దేన్ని విడిచిపెట్టేవాడుగా ఉన్నాడు? చెడుతనమును విడిచిపెట్టేవాడుగా ఉన్నాడు. కాబట్టే యోబు యోబు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. చూద్దాం రండి. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుషుడు ఉండెను. అతడు నంబర్ వన్ యథార్థవంతుడు, నంబర్ టూ న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు. గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు యోబు. గొప్ప సాహసం కలిగి ఉన్నాడు దేవునితో యోబు. గొప్ప సమృద్ధి దేవుడు దీవిస్తున్నాడు యోబుని. సమృద్ధి ఉంది, సమాధానం ఉంది, సాహసం ఉంది, గొప్ప సాక్ష్యం ఉంది యోబుకు. సహోదరి సహోదరుడా, నువ్వు దీవించబడాలి అంటే, నీ చుట్టూన్న వారి కంటే అద్భుతంగా ఆశ్రయించబడాలి అంటే, నువ్వు ఉన్న చోట వర్ధిల్లాలి అంటే, నువ్వు చేసిన ప్రతి హస్తము, నువ్వు చేసిన ప్రతి పనిలో ఆశీర్వాదకరంగా ఉండాలంటే, నువ్వు అడుగు పెట్టిన చోట దీవెన ఉండాలి అంటే, ఎస్, మొదటిగా నీవు యథార్థవంతుడిగా ఉండాలి, న్యాయవంతుడిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించేవాడై ఉండాలి. కానీ ఈ రోజుల్లో మేము చూసినట్లయితే చెడుతనమును విసర్జించక భయభక్తులు కలిగి ఉన్న నటిస్తూ ఉండగా యథార్థముగా లేకుండా ఏ విధంగా దేవుని ఆశీర్వాదము పొందుతాం? ఏ విధంగా దేవుడిచ్చే గొప్ప ఈవులు, దేవుడిచ్చే గొప్ప దీవెనలు పొందుకుంటాం? ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, అనేక మందికి ఆశీర్వాదంగా ఎలా వస్తుంది? నువ్వు కావాలి అంటే, ఆశీర్వాదం పొందుకోవాలంటే ఉదయమే లేవాలి. సోమరిపోతుగా ఉండడానికి వీలేదు. సోమరిపోతుగా ఉదయం లేవకుండా, ప్రార్థన జీవితం గడపకుండా, ఉదయమే దేవుడితో మాట్లాడవలసిన నీవు లోకముతో మాట్లాడుతుంటావు, లోకములో ఉన్న వానితో సహవాసం చేస్తావు. దేవుని గురించి పట్టించుకోవు, ఆయన పరిచర్య గురించి పట్టించుకోవు, ఆయన సన్నిధి గురించి పట్టించుకోవు. నిద్రమత్తులో ఉంటావు, ఉదయమే లేవలేని పరిస్థితులు ఉంటావు. ఎవరు నీవు? యోనా కాదంటారా? ఆయన అందరికి సమస్య వచ్చినప్పుడు యోనా మాత్రం నిద్రపోతున్నాడు. పోయి నిద్రపోతా, ఎంత ఎంతవరకు నిద్రపోతావు? సమస్యలో కష్టాల్లో మేము అటు ఇటు కొట్టబడుతుంటే నిద్రపోతున్నావు. లే, నువ్వు లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు. ఆ ప్రార్థన వల్ల మేము బాగుపడతాము, మేము ఆ ప్రార్థన వల్ల మేము రక్షించబడతాం, మేము ఆ ప్రార్థనే మమ్మల్ని కాపాడుతుంది, మేము లే అని చెప్పేసి అన్యులు వచ్చి గద్దిసి తప్ప లేవలేని పరిస్థితి ఉంది యోనాది. ఈరోజు యోనా అడుగు పెట్టినప్పుడు వారి చుట్టూ ఉన్న సమస్య, యోట యోనా ఎక్కడైతే ఉన్నాడో అక్కడ సమస్య, అక్కడ గలిబిలి, నెమ్మది లేదు, సమాధానం లేదు, ప్రాణ భయముతో అరుస్తూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. ఈరోజు సహోదరి సహోదరుడా, ఉదయమే లేచి దేవునికి మొరపెట్టవలసిన నీవు నీ కుమారుల కొరకు, రక్త సంబంధుల కొరకు, బంధువుల కొరకు, బయట వారి కొరకు రక్షణ నిమిత్తము ప్రార్థన చేయవలసిన నీవు ఈరోజు ఇంకానూ లేవకుండా అనేక సమస్యల చేత చుట్టూ వారు మరణిస్తున్నారు, రోగాల చేత అతలకుతలమవుతున్నారు, పరిశుద్ధత లేక, సరి అయిన రక్షణ లేక, సమాధానం లేక, సరైన గురి గమ్యము లేక తిరుగుచూ ఈ లోకాన్ని విడిచి నరకానికి వెడుతున్న అనేక వేలాది లక్షలాది మంది మన చుట్టూ ఉన్నారు, నీ చుట్టూ ఉన్నారు. నువ్వు మెలకువ కలిగి లేకపోతే, ప్రార్థన జీవితం కలిగి లేకపోతే వారు నశించిపోతున్నారు. లేచి నువ్వు ప్రార్థన చేసినట్లయితే వారు రక్షించబడతారేమో. నువ్వు లేచి ప్రార్థన చేసినట్లయితే నీ బంధువులు రక్షించబడతారేమో. సమస్య సమస్యగానే ఉంటుంది, నా భర్తను మారడేమో అని అనుకుంటున్న నీవు లేచి నువ్వు ప్రార్థన చేస్తే నీ భర్త మారతాడేమో, నా భార్య మారుతుందేమో అని వేచి చూస్తున్న నీవు ఉదయమే లేచి ప్రార్థన చేసినట్టయితే నీ భర్త మార్చగలుగుతావేమో, నీ కుటుంబానికి సంపూర్ణమైన రక్షణ వస్తుందేమో, నీకు సంపూర్ణమైన సమాధానం వస్తుందేమో. నువ్వు కలిగిన నువ్వు చేయవలసిన ప్రతి పనిలో దేవుని యొక్క సమాధానము, నువ్వు ఎక్కడ ఉంటో అక్కడ సమాధానం కలిగి ఉంటావేమో. ఎప్పుడో నువ్వు లేచి నిద్ర లేచి దేవునికి మొరపెట్టడం వల్ల గొప్ప ఆశీర్వాదం పొందుకుంటావు. నీ వల్ల నీ కుటుంబం రక్షించబడుతుంది, నీ వల్ల నీ చుట్టూ వారు రక్షించబడతారు, నీ వల్ల నీ ఫ్రెండ్స్ రక్షించబడతారు, సమాధానం పొందుకుంటారు, శాంతి సమాధానం పొందుకుంటారు. ఈరోజు నీ చుట్టే అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అనేక మంది గలిబిలిలో ఉన్నారు, భయపడుతున్నారు. దేని గురించి? రోగం గురించి. దేని గురించి? ప్రాణభయము, మరణము గురించి. దేని గురించి? నా జీవితంలో నెమ్మది సమాధానం చూడనేమో అని అలాంటి వారు రోజు భయపడుతూ బ్రతుకుతున్న వారు ఎంతమంది లేరు? వాళ్ళకంటూ నిత్య జీవం ఉంది, వాళ్ళకంటూ సమా సమాధానం ఉంది, పరిష్కారం ఉంది, సత్య మార్గం ఉంది, యుగ జీవించే గొప్ప జీవ మార్గం ఉంది. చెప్పవలసిన ఉన్న నీవు, వారి కొరకు ప్రార్థన చేయవలసిన నీవు లేవకుండా, నిద్రమత్తు విడవకుండా, ఆ దుప్పటిని జయించకుండా నీ జీవితంలో ఏం జయిస్తావు? నీ జీవితంలో ఏం సాధిస్తావు? మొదటగా ఒక భక్తుడు అన్నాడు, ఉదయమే దుప్పటిని జయించినట్లయితే ఆ రోజంతా నువ్వు చేసే పనుల్లో జయిస్తావు అంట. ఈరోజు ఉదయకాలం ప్రార్థనలో పాల్పంపులు లేకుండా, దేవునితో మాట్లాడకుండా నీ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నావు, నువ్వు ఉద్యోగాన్ని కొనసాగిస్తున్నావు. తద్వారా నీకు సమాధానం లేదు, తద్వారా నీ చుట్టూన్న గలిబిలి సమస్య నీ సతమతమవుతుంది. కాబట్టి ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యోబు సాక్షిగా ఉన్నాడు, దేవుడు యోబు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఈరోజు నీ దేవుడు నీ గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతాడా? ఈయన యథార్థవంతుడు, ఈమె యథార్థవంతురాలు, న్యాయవంతురాలు, న్యాయవంతుడు, భయభక్తులు కలిగిన వాడు, భయభక్తులు కలిగిన ఆ వారు, చెడుతనమును విసర్జించిన వారు, వీరు దీవించబడతారు. వీరు చేసిన ప్రతిదీ ఆశీర్వదించబడతారు. ఇలాంటి వారు లేరు. నీ గురించి నా గురించి సాక్ష్యం ఇచ్చేటట్లుగా ఉండాలి. అప్పుడు యోబు విశ్వాసిగా తన బాధ్యత తను చేశాడు. ఏం చేశాడు? ఉదయమే లేచి, అనగా అరుణోదయమే లేచి దేవుని ఆశీర్వాదం కొరకు చేసిన పని ఏమిటో తెలుసా? ప్రార్థన చేస్తున్నాడు. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు? తన చుట్టూన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాడు, తన కుమారుల కొరకు ప్రార్థిస్తున్నాడు. ఒక్కొక్కరి ఒక్కొక్కరి పేరు పేరున దహన బలి ఆయన ఇస్తున్నాడు. ఈరోజు నువ్వు నేను చేయవలసిన పని ఏంటో తెలుసా? ఒక్కొక్కరి కొరకు, నీ కుమార్తెల కొరకు, నీ కుమారుల కొరకు, బంధువుల కొరకు, నీ చుట్టూన్న వారి కొరకు రక్షించే బాధ్యత నీ మీద ఉంది. నువ్వు ప్రార్థన చేయవలసిన నీవు ప్రార్థన చేయలేకపోతే ఎస్ చుట్టూ సమస్యలు ఏర్పడుతున్నాయి. ప్రార్థన ద్వారా ఏదైనా సాధించవచ్చు అని బైబిల్లో ఉంది. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రార్థన ద్వారా యోబు సాధించిందేమిటి? ప్రార్థ ఉదయం లేచి ప్రార్థన చేయడం ద్వారా, విజ్ఞాపన చేయడం ద్వారా, దహన బలులు అర్పించడం ద్వారా, భయభక్తులు కలిగి విడి చెడుతనం విడిచిపెట్టడం ద్వారా యోబు సాధించింది ఏంటిది? సైతానును జయించగలిగాడు. శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, చుట్టూన్న వారి ద్వారా బలహీనమైన మాటలు, దేవునికి దూరమయ్యే మాటలు, అవిశ్వాస సంబంధమైన మాటలు వచ్చినప్పుడు వాటిని జయించగలిగే శక్తి కలిగి ఉన్నాడు యోబు. స్నేహితులు వచ్చి నిందలు వేస్తున్నప్పుడు, స్నేహితులు వచ్చి గలిబిలి చేస్తున్నప్పుడు, ఆ గలిబిలిలో, ఆ నిందల్లో స్నేహితుడు వచ్చి గలిబిలి చేసినప్పుడు కూడా యోబు ఎస్ ధైర్యంగా నిలబడగలిగాడు, వారిని జయించగలిగాడు. అనగా సైతాను జయించగలిగాడు, చుట్టూన్న వారిని జయించగలిగారు, స్నేహితులను జయించగలిగారు, ఆయనకున్న ప్రతి అవసరతను ఆయన జయించగలిగాడు. జయించగలిగాడు కాబట్టే ఆయన ప్రార్థన స్నేహితులను రక్షించగలిగింది. ఆయన ప్రార్థన రెట్టింపైన ఆశీర్వాదం పొందుకోగలిగింది. ఆయన ప్రార్థన ఎస్ మరలా తన కుటుంబాన్ని పొందుకోగలిగింది. ఆయన ప్రార్థన పోగొట్టుకున్నవన్నీ కూడా మరలా దేవుడు ఆయనకు తిరిగి ఇచ్చాడు. యోబు రెండంతలుగా ఆశీర్వాదం పొందుకోవడానికి కారణము ఉదయకాలమే లేచి ప్రార్థన చేయడము. సహోదరి సహోదరుడా, వింటున్నావా? ఆయన మాట విని ఆ ప్రకారం నడిచిన యెడల నీవు కోల్పోయినవన్నీ మరలా పొందుకోవాలంటే ఒకే ఒక మార్గం, అది ప్రార్థన. అరుణోదయము లేచి దేవునితో మాట్లాడడం, దేవునితో మీరు మాట్లాడడం, మీరు దేవుని మాటలు వినడము. ఆ విధంగా చక్కని ఆత్మీయ జీవితం కలిగి ఉన్నట్లయితే, నీ వ్యక్తిగత జీవితము, నీ విశ్వాస జీవితం స్థిరపరిచినట్లయితే ఆయన నీ ప్రార్థన విని నిన్ను ఉన్నత స్థాయిలో దేవుడు దీవిస్తాడు. యోబును ఎలా దీవించాడు ఒక్కసారి చూద్దాం రండి. యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడిగాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను కలిగిరి. ఎస్, విన్నారా? యోబు ఏదైతే పోగొట్టుకున్నాడో, శరీరము పోగొట్టు శరీరం శరీర సంబంధంగా శరీరం బలాన్ని పోగొట్టుకున్నాడు, తన కన్నవారిని పోగొట్టుకున్నాడు, తన ఆస్తిని పోగొట్టుకున్నాడు, అనారో ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఆ పోగొట్టుకున్న ఆరోగ్యము మరలా దేవుడు తిరిగి ఇవ్వలేదా? పోగొట్టుకున్న ఆస్తిని దేవుడు మరలా ఇచ్చాడు. పోగొట్టుకున్న ఆరోగ్యమును మరలా దేవుడు ఇచ్చాడు. పోగొట్టుకున్న కుమారులను, పోగొట్టుకున్న ఆస్తిని, పోగొట్టుకున్న వన్నీ కూడా మరలా తిరిగి రెండంతల ఆశీర్వాదము పొందుకున్నాడంటే దానికి కారణము యోబు ఉదయం లేచి ప్రార్థన చేయడం వల్ల, దేవునితో మాట్లాడడం వల్ల, మంచి సహవాసం కలిగి ఉండడం వల్ల, దేవునికి సాక్షిగా జీవించడం వల్ల, ఆయన యథార్థవంతుడుగా, న్యాయవంతుడుగా, భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు కాబట్టి ఇలాంటి వ్యక్తి లేడు అంటున్నాడు. ఈరోజు ఇదే పద్ధతిగా ఒక తీర్మానం తీసుకొని, సహోదరి సహోదరుడా, ఉదయమే లేచి నువ్వు ఆశీర్వదించబడాలి అంటే, నువ్వు దీవించబడాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసా? ఎస్, ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేయాలి. ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేస్తూ, కుమారుల కొరకు కుమార్తెల కొరకు ప్రార్థన చేస్తూ, నీ చుట్టూన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ, నీ బంధువుల కొరకు ప్రార్థన చేస్తూ, నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నీ ఆస్తి చుట్టూ కంచె వేసుకుంటూ యథార్థముగా న్యాయవంతుగా దేవుడి యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆ దేవుడు చూసే దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. నీవు పోగొట్టుకున్నవన్నీ కూడా, నువ్వు కోల్పోయినవన్నీ కూడా మరలా దేవుడు తిరిగి ఇస్తాడు. ఈరోజు ఆరోగ్యము పోగొట్టుకున్నావా? ఆరోగ్యము కుదుట పడకుండా ఎన్నో తిరుగుతున్నావు, కుదుట పడకుండా ఆరోగ్యము సమాధానం కాకుండా ఇంకా తిరుగుతున్నావా? అయితే మీకు శుభవార్త. కష్టపడుతున్నావు, కష్టం వల్ల వచ్చే ప్రయోజనం లేదు, ఎన్నో ప్రయత్నం చేస్తున్నావు, కానీ ఆశీర్వాదము లేదు, సమాధానము లేదు, దీవెన లేదు. రోజులు రోజులు గడుస్తున్నాయి, కన్నీళ్ళు కన్నీళ్ళు, దుఃఖం దుఃఖంగానే మిగులుతుంది, సమస్య సమస్యగానే ఉంటుంది, కష్టం కష్టంగానే మిగులుతుంది, ప్రయాసాలు వ్యర్థమవుతున్నాయి, ప్రయాణాలు వ్యర్థమవుతున్నాయి, చేసిన ప్రతి కూడా వ్యర్థంగా పోతుందా? అయితే ఈరోజు ఒక తీర్మానం తీసుకొని నువ్వు ఆశ్రయించబడాలంటే ఉదయమే లేచి ప్రార్థన చేయడము ఎందుకని ప్రారంభించకూడదు? ఎందుకని నీ చుట్టూన్న వారి కంటే నువ్వు దీవించబడకూడదు? ఎందుకని నీ చుట్టూ వారి కంటే నువ్వు సమాధానం ఉండి అనేక మందికి సమాధానాన్ని పంచే వ్యక్తిగా ఉండకూడదు? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడు? తన్ను తాను కంటే దేవుడు నిన్ను ఎక్కువగానే ప్రేమిస్తున్నాడు. కాబట్టి నీ కొరకు ప్రాణం పెట్టాడు, కాబట్టి నీ కొరకు రక్తం చిందించాడు, కాబట్టి తన ప్రాణాన్ని పణంగా పెట్టి నిన్ను బ్రతికించుకున్నాడు. నీ కొరకు నా కొరకు బలి అయ్యాడు. ఆయన నీకు నాకు బ్రతికించే అద్భుతమైన మార్గాన్ని తెరిచి నిత్యము ఆయనతో ఉండడానికి ఆయన సింహాసనం పక్కన నీకు చోటు ఇచ్చాడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను ప్రేమించాడు. కాబట్టి ఆ ప్రేమను వదులుకోమాకండి, ఆ ప్రేమకు దూరం కామాకండి. ఆ దూరం కాక ఉండాలి అంటే ఉదయమే లేచి ప్రార్థించాలి. ఇదిగో ఆయన మాటలు వినాలి. ఆ మా ఆయన మాటలు నీకు జీవాన్ని ఇస్తుంది. ఆయన వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. ఆయన వాక్యము నీకు నెమ్మదిస్తుంది. ఆయన వాక్యము, ఆయన మాటలు నీ జీవితాన్ని అద్భుతంగా, ఆశ్చర్యకరంగా ఎస్ దీవిస్తాయి. అందులో సందేహం లేదు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఇక్కడ నుంచి నీ దుఃఖ దినములు సమాప్తములు అవునుగాక. ఇక్కడ నుంచి ఎస్ నీ ఆశీర్వాదము అద్భుతముగా రెండంతల ఆశీర్వాదం పొందునుగాక. ఈరోజు నువ్వు చేస్తున్న పనుల్లో, ప్రయత్నంలో అద్భుతంగా దీవించబడాలి అంటే యోబు ఉదయమే అరుణోదయమే లేచి ఆయన ప్రార్థన ప్రార్థన చేసేవాడు. అయ్యో, నా కుమారులు పాపం చేశారేమో, నా చుట్టూ వారు పాపం చేస్తున్నారేమో, వారికి దేవుని ఉగ్రత రాకుండా, సైతాను వారిని దోచుకోకుండా, సైతాను సమాధానం నెమ్మదిని దోచుకొని దుఃఖము దుఃఖముతో కన్నీటితో ఉన్న వారి కొరకు నువ్వు ప్రార్థన చేసేవాడిగా ఉన్నట్టు వారిని రక్షించేవాడిగా ఉంటావు, వారిని కాపాడేవారిగా ఉంటావు, వారికి దేవునికి వారిని దేవునికి దేవుణ్ణి పరిచయం చేసేవారికి ఉంటావు, అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. మరి అధికముగా ఆశీర్వాదము యోబు పొందాడు. నీవు కూడా అధికమైన ఆశీర్వాదం ఈరోజు నువ్వు పొందుకుంటున్నావు. అధికమైన సమాధానం నువ్వు పొందుకుంటున్నావు. అధికమైన సంతోషము నువ్వు పొందుకుంటున్నావు. అధికమైన ఎస్ చక్కని భయభక్తులు కలిగి జీవించినట్లయితే నీకు ఏ సమస్య దరి చేరవు. నువ్వు చేస్తుందల్లా దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. యాకోబో అడుగు పెట్టినప్పుడు ఆ కుటుంబము, లాబాను కుటుంబం దీవించబడింది. యాకోబు కుటుంబము దీవించబడింది. దేవుణ్ణి కలిగి ఉండడం వల్ల, ప్రార్థన కలిగి జీవించడం వల్ల యాకోబు ఉన్న చోట దీవించబడినట్లుగా ఈరోజు నువ్వు ఉన్న చోట దీవించబడాలి. నువ్వు ఉన్న చోట, ఉద్యోగం చేస్తున్న చోట చుట్టూన్న ఎంప్లాయీస్ దీవించబడాలి. చుట్టూన్న ఆ సంస్థ దీవించబడాలి. ఆ కంపెనీ దీవించబడాలి. నీ వ్యాపారం దీవించబడాలి. నీ బంధువులు దీవించబడాలి. నువ్వు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఎస్ నువ్వు ఉదయం లేచి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఇంకా అరుణోదయము అయినప్పటికీ కూడా ఆశీర్వాదమును నువ్వు పొందుకోకుండా అలా మత్తులో ఉన్నట్లయితే, నిద్ర మత్తులో ఉన్నట్లయితే, ఆ మత్తులో ఉన్న యోనా ఆయన చుట్టూ ఉన్న వారికి సమస్య, ఆయన చుట్టూ వారికి గలిబిలి, ఆయన చుట్టూ వారికి నెమ్మది లేదు, ఆయన చుట్టూ వారికి సమాధానం లేదు. అలాంటి బ్రతుకు బ్రతుకుతున్న ఆయన పరిస్థితి ఏమైందో తెలుసా? పడయ్యవేయబడ్డాడు.
ఎక్కడికి? సముద్రంలో పడేయబడ్డాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు యోనా వలె నిద్రమత్తులో ఉండి నువ్వు ఉన్న చోట గలిబిలి సృష్టిస్తున్నావా? నువ్వు ఉన్న చోట నెమ్మది లేకుండా, నీవు ఉన్న చోట సమాధానం లేకుండా, నీవు ఉన్న చోట గొడవలు, నువ్వు ఉన్న చోట సమస్యలు తలెత్తుతున్నాయా? నువ్వు ఉన్న చోట గలిబిలి వస్తుందా? చేయలేని నింద పైబడుతుందా? చేయలేని సమస్య వచ్చి పైబడుతుందా? ఆరోగ్యం కుదుట పడకుండా ఉంటుందా? దానికంతటి కారణము ఏంటో తెలుసా? దేవునికి దూరం కావడమే. దేవుని మాట ఆలకించకుండా, దేవుడు చెప్పిన మాట చేయకుండా దేవునికి దూరం కావడం వల్ల నువ్వు ఉన్న చోట సమస్యలు వస్తున్నాయి. తెలుసుకోండి, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని సన్నిధిలో ఉదయమే లేచి ప్రార్థన చేసేవలసిన నీవు రోజు నువ్వు ఎక్కడ ఉన్నావు అక్కడ నిద్రపోతుగా, ఎక్కడ ఉన్నావు అక్కడ దేవుని సన్నిధిని గ్రహించకుండా, దేవుని సన్నిధిని ఆశ్రయించకుండా, దేవుని మాటలను ఆలకించకుండా ఈరోజు నువ్వు వెడుతున్నావు కాబట్టి సమస్యలు తలెత్తుతున్నాయి, కష్టాలు వచ్చి పైపడుతున్నాయి, సమాధానం లేదు, నెమ్మది లేదు. కానీ ఈ రోజే నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతకాలం నెమ్మది లేక ఉంటావు? ఎంతకాలం సమస్యల్లో సతమతమవుతుంటావు? ఎంతకాలం బాధతో బాధించబడతావు? ఈరోజు దేవుడు నీకు ఒక శుభవార్త చెప్తున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని నీతో మాట్లాడుతున్నాడు. నీ కష్టాన్ని నేను చూశాను, నీ కన్నీళ్ళు విడవడం నేను చూశాను, నీ శ్రమలు నేను చూశాను. నేను నిన్ను ఎక్కువగా దీవిస్తాను. నా దగ్గరికి వస్తావా? నన్ను ఆశ్రయిస్తావా? నా మాటలను ఆలకిస్తావా? నువ్వు ఆశీర్వదించబడతావు. యోబు రెండంతలుగా ఆశీర్వదించినట్టుగా దేవుడు నిన్ను ఈ రోజు ఈ నెలంతటా ఆయన ఆశీర్వాదము, నీవు చేసే ప్రతి పనిలో ఆయన ఆశీర్వాదం ఉంటుంది. నీ ఆలోచనలో ఆయన ఆశీర్వాదం ఉంటుంది. ఆరోగ్యంగా ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు ఏమైతే పోయిన నెలలో పోగొట్టుకున్నావో దేవుడు ఈ నెలలో పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇవ్వబోతున్నాడు. తిరిగి నువ్వు పొందుకోబోతున్నావు. నువ్వు నమ్ము, నమ్మి ఉదయకాలంలో లేచి దేవునితో చక్కని సంబంధం కలిగి, అనగా సహవాసం కలిగి, ఆయనతో సహవాసం కలిగి ఆయన ఎదుట సాక్షిగా నిలిచినట్లయితే దేవుడు అనేక మందికి దీవెనకరంగా నిన్ను చేయబోతున్నాడు. ఎస్, నువ్వు నమ్మినట్లయితే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. యోబు రెండంతలుగా దీవించబడడానికి, ఆశ్రయించబడడానికి కారణం ఏంటో, అరుణోదయమే లేచి తన కుమారుల నిమిత్తము కుమార్తెల నిమిత్తము దాన బలులు అర్పించి, అనగా ప్రార్థన చేసి ఉండడం వల్ల యోబును బ్లెస్ చేసిన ఆ దేవుడు, యోబును దీవించిన ఆ దేవుడు, యాకోబును దీవించిన ఆ దేవుడు ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను దీవించబోతున్నాడు. ఆయన దీవెన నీకు తోడై ఉండునుగాక. ఈ ప్రార్థన ప్రభు అయిన రక్షకుడైన యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఈ నెలంతటా ఆయన ఆశీర్వాదము మీకు తోడై ఉండును గాక. ఆయన కృప మీకు తోడై ఉండును గాక.
పేరట అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక.
Brother G Anand Teja, Krupa temple. మీ ప్రార్థన అవసరాలకు నా phone number nine four nine zero two one eight nine three eight. తప్పక youtube ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుడి మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.